మరి అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలెనని నీవు అతన్ని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడవని ఎడల అతడు తన దోషం బట్టి మరణం నొందును, వాని నీవు నీ ప్రాణమును దక్కించుకో. మనం చెప్పాలి. చెప్పకపోతే దేవుడు అడుగుతాడు, ఎందుకు చెప్పలేదు? హెచ్చరిక చేయాలి. చెప్పవలసిన బాధ్యత క్రైస్తవుల మీద ఉంది. ఈ లోకానికి చెప్పవలసిన బాధ్యత ఎవరిది? మనది, మన మీద ఉన్నది. ప్రతి క్రైస్తవుడు కూడా దేవునికి లెక్క చెప్పాలి. నశించిపోతున్న వారి గురించి ప్రార్థన చేయాలి. కష్టాల్లో ఉన్నటువంటి వారిని ఆదుకోవాలి. ఇవన్నీ కూడా మనం చేయుట కొరకు దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈ దినమున కాపు కాయవలసిన బాధ్యత మనది. మనం హెచ్చరిక చేయవలసిన బాధ్యత మనది. మనం ఈరోజు చాలా మంది అనుకుంటారు, నేను మారితే చాలు, ఎవరు ఎక్కడ పోతే నాకేం కాదు. ఇతరులు కూడా మారాలి. ఇతరులు కూడా నాశనం నుండి తప్పించబడాలి. ఇతరులు నశించిపోతున్న వారి పట్ల భారం కలిగి మనం జీవించాలి. ఈరోజు ఇతరుల కొరకు మనం ఏం చేస్తూ ఉన్నాం? సువార్తను చెప్పాలి, ఇతరులకు చెప్పాలి, మంచి మాటలు చెప్పాలి. ఇతరులకి నడిపించేటువంటి బిడ్డలుగా ఉండుట కొరకు దేవుడు మనల్ని పిలిచి.